సాక్షాత్తు ఆ నరసింహస్వామి వారు హిరణ్యకశపుని సంహరించేటప్పుడు తన చేతులకి రక్తం అంటుతుంది.
ఆ రక్తపు చేతులు ఈ నీటి గుండంలోనే కడుగుతారు. దీనిని రక్తగుండం అని పిలుస్తారు.
ఇప్పటికీ అక్కడ ఎర్రగా రక్తంలాగా నీరైతే ప్రవహిస్తూ ఉంటుంది.
ఈ ప్రదేశం ఎక్కడో కాదు, ఆంధ్రప్రదేశ్ లోని అహోబిలంలో ఉంటుంది.
ఈ రక్తగుండాన్ని చూడాలంటే అహోబిలంలో ఉన్న జ్వాలా నరసింహస్వామి వారి ఆలయం దగ్గరికి చేరుకోవాలి.
ఆ ఆలయం పక్కనే ఈ రక్తగుండం ఉంటుంది.
ఆ రక్తగుండాన్ని చూసిన తర్వాత పక్కనే ఉగ్రస్తంభానికి వెళ్లే దారి ఉంటుంది. ఈ దారి మాత్రము వెళ్ళడానికి చాలా కష్టతరంగా ఉంటుంది.
అలా దట్టమైన నల్లమల్ల అడవి మధ్యలో సముద్ర మట్టానికి దాదాపు 3000 అడుగుల ఎత్తులో ఉన్న ఉగ్రస్తంభానికైతే చేరుకోవాలి.
ఈ ప్రదేశంలోనే హిరణ్యకశపుని చంపడానికి నరసింహస్వామి వారు ఒక ఉగ్రస్తంభం నుంచి చీల్చుకొని మరీ వస్తారు.
ఇక్కడ సాక్షాత్తు ఆ నరసింహస్వామి పాదాలు కూడా ఉంటాయి.
ఆ స్వామివారి పాదాల్ని దర్శించుకునేటప్పుడు మాత్రము ఏదో తెలియని శక్తి మన లోపలికి ప్రవహించినట్టు అనిపిస్తుంది.
మరి ఇలాంటి అద్భుతమైన ప్రదేశానికి మీరు ఎవరితో వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ వీడియోని షేర్ చేయండి.